సబ్సిడీ సిలిండర్ ఎందరికి? congress పార్టీ 6 గ్యారెంటీలు ఇచ్చింది, తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తుంది. అరే, ఉచిత పథకాలు అనేది నాశనం చేయడానికి ప్రజలని, కాకపోతే పేదలు ఉన్నారు కాబట్టి ఈ పేదలకి ఉపాధి లేదు. మొదటగా తెలంగాణ రాష్ట్రంలో ఉపాధి రంగం అనేది పూర్తిగా నాశనం అయిపోయింది, అసలు లేనే లేదు ఈ రాష్ట్రంలో. ఉపాధి కనుక ఉంటే, ఎవడి స్థాయిలో వాడికి శక్తి మేరకు పనిచేసుకునే అవకాశం ఉంటే, ఉత్పత్తి రంగాలు కనుక ఇక్కడ ఉంటే, శ్రమశక్తి రంగాలు ఇక్కడ ఉంటే, కంపెనీలు ఇక్కడ ఉంటే ఎవడి స్థాయిలో వాడు పనిచేసుకునే అవకాశం ఉంటుంది. యువకులు అనేక మంది, వేలాది మంది యువకులు, లక్షలాది మంది యువకులు ఈ తెలంగాణ రాష్ట్రంలో పని చేసేందుకు శక్తి ఉన్నా, పని చేసేందుకు సమర్థత ఉన్నా, పని చేసేందుకు తెలివితేటలు ఉన్నా వాళ్ళకు చేసేందుకు పని లేకపోవడంతో రోడ్ల వెంట తిరగడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఏమి చేయలేని పరిస్థితిలో, తల్లిదండ్రులకు భారమై పని చేద్దామన్న చేయలేని స్థితిలో, ఏమి దిక్కుతోచని పరిస్థితిలో అనేక ఇంటర్వ్యూలకు వెళ్ళడం, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో నివాసం ఉండడం, అక్కడ డ్రగ్స్ దందా చేసేటోళ్ళు లేదంటే గంజాయి దందా చేసేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో ఏదో ఒక సందర్భంలో పరిచయాలు ఏర్పడడం, ఆ పరిచయాలతో దిక్కుతోచని స్థితిలో మైండ్ పనిచేయక, చేసేందుకు పని లేక, తినేందుకు తిండి లేక డ్రగ్స్కు అలవాటు పడడం జరుగుతుంది. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రం అనేది డ్రగ్స్కి, గంజాయికి ఒక పెద్ద నిలయంగా మారడం జరిగింది మన టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. congress ప్రభుత్వం కూడా దానిపైన ఎలాంటి చర్యలు తీసుకునే పరిస్థితి చేయడం లేదు, ప్రయత్నాలు. ఈ క్రమంలోనే సబ్సిడీ ఎవరైతే ఇస్తారో, ఉచిత పథకాలు ఎవరైతే ఇస్తారో, మాకు కనీసం చేసేందుకు పని లేదు, కనీసం తిండేందుకు తిండేందుకు దొరుకుతుందనే కోణంలో ఈ congressparty 6 గ్యారెంటీలు తీసుకొస్తే ఆ పార్టీకి ఓటేసి గెలిపించడం జరిగింది ఈ తెలంగాణ సమాజం. 90 లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉంటే, తెల్ల రేషన్ కార్డులు ఉంటే ఈ revanthreddy మాత్రం 40 లక్షల మందికే సిలిండర్, ఉచిత సిలిండర్ ఇస్తారంట. మరి నువ్వు సగం మంది కూడా ఇస్తలేవు. 90 లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డుదారులు ఉంటే 40 మందికి ఇచ్చి నేను పథకాన్ని అమలు చేసిన తెలంగాణ రాష్ట్రంలో అంటే మరి ఆ లబ్ధిదారుల పరిస్థితి ఏంటి? తెల్ల రేషన్ కార్డు ఉందంటేనే వాడు పేదోడని అర్థం. మరి తెల్ల రేషన్ కార్డు ఏ బేస్ ప్రకారం గత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది? మరి మీరు ఏ బేస్ ప్రకారం 50 లక్షల మందికి ఇప్పుడు సిలిండర్ ఇవ్వడం లేదు? మరి 50 లక్షల మందికి సిలిండర్ ఇవ్వకుండా కేవలం 40 లక్షల మందికే ఇచ్చి 90 లక్షలున్న తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకి సగం మంది కూడా ఇవ్వకుండా నేను సిలిండర్ పంపిణీ చేస్తున్న పథకాన్ని ప్రారంభించినంటే ప్రజలకు మరి ఏం సందేశం ఇస్తున్నట్లు? ఈ తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలు అమలు అయినట్లు ఎలా అవుతుంది? అర్హులకే మీరు సంక్షేమ పథకాలు ఇవ్వకుండా కొంతమందికి ఇచ్చి అందరికీ ఇచ్చినట్లు మేము పథకాలని అమలు చేస్తున్నట్లు గొప్పలు చెప్పుకునేందుకేనా?
ఇందుకోసమే తెలంగాణ సమాజం మీకు ఓటేసి గెలిపించింది. టీఆర్ఎస్ పార్టీ దొంగలు పనిచేస్తలేరు, అవినీతి అక్రమాలు చేస్తున్నారనే కదా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. మీరు ఇదే విధంగా చేస్తే పార్లమెంట్ ఎన్నికలు ఖచ్చితంగా ప్రభావం పడడం ఖాయం. సబ్సిడీ సిలిండర్ ఎందరికీ 40 లక్షల మంది ఎంపికపై ప్రజల్లో అసంతృప్తి. తెల్ల రేషన్ కార్డులు 90 లక్షలకు పైనే, మిగతా వారి పరిస్థితి ఏంటి? పథకానికి తొలి విడతగా 80 కోట్లు విడుదల. 40 లక్షల మందికి ఒకసారి రీయింబర్స్ చేస్తే పడే భారం 182 కోట్లు. ఏటా 3 సిలిండర్లు ఇస్తే 546 కోట్లు. సబ్సిడీ సిలిండర్లు అర్హులైన అందరికీ అందుతాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డుదారులు 90 లక్షలకు పైగా ఉండగా తెల్ల రేషన్ కార్డులు ఉండి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న 40 లక్షల మందిని అర్హులుగా ఎంపిక చేసినట్లు ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాల్లో ఉంది. గత డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు వారం రోజుల పాటే ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించగా గ్రామాలు, పట్టణాల్లో లక్షలాది మంది దరఖాస్తులు చేసుకోకపోయి ఉండొచ్చని లబ్ధిదారుల ఎంపికను బట్టి అర్థమవుతుంది. దరఖాస్తుల స్వీకరణ నిరంతర ప్రక్రియ అని చెప్పిన ఇప్పటి వరకు రెండో విడత దరఖాస్తుల స్వీకరణ మొదలే కాలేదు. గృహావసర గ్యాస్ కనెక్షన్లు రాష్ట్రంలో 1.24 కోట్లు ఉన్నాయి. ఇందులో కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ కింద ఇచ్చే ఉజ్వల గ్యాస్ కనెక్షన్లే రాష్ట్రంలో 10,75,202 ఉన్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకానికి లబ్ధిదారులను ఎంపిక చేసే విషయంలో అర్హులందరికీ అవకాశం కల్పించలేదనే విమర్శలు వస్తున్నాయి. ప్రజాపాలన దరఖాస్తులే ప్రతిపాదికగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న 90 లక్షల కుటుంబాలు అత్యంత నిరుపేదలు 20% అనుకున్న కనీసం 70 లక్షల కుటుంబాలకు సబ్సిడీ గ్యాస్ పథకం ద్వారా లబ్ధి చేకూరాలి. అయితే ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తులను ప్రాతిపదికగా తీసుకుంటే రేషన్ కార్డు కలిగిన 40 లక్షల కుటుంబాలే మహాలక్ష్మి పథకానికి దరఖాస్తు చేసుకున్నట్టు భావించాల్సి ఉంటుంది. వారం రోజుల పాటే ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించగా గ్రామాలు, పట్టణాల్లో లక్షలాది మంది దరఖాస్తు చేసుకున్నట్లు ప్రజాపాలనకు వచ్చిన దరఖాస్తును బట్టి అర్థమవుతుంది. 40 లక్షల కుటుంబాలకు మాత్రమే మహాలక్ష్మి కింద ఎంపిక చేసిన ప్రభుత్వం ఇతర అర్హులైన కుటుంబాలకు సంబంధించి ఎలాంటి ప్రకటన చేయలేదు. ఒకవేళ దరఖాస్తులు తిరస్కరిస్తే ఆ సమాచారమైన దరఖాస్తుదారులకు రాలేదు. ప్రజాపాలన దరఖాస్తులు నిరంతర ప్రక్రియ అని ముఖ్యమంత్రి revanthreddy ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో మరోసారి ఈ పథకానికి ఎంపికయ్యే అవకాశం ఉంటుందో లేదో అన్న స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. కాగా ఎవరిని లబ్ధిదారులు గుర్తించారో వారికి కూడా ఆ సమాచారం ఇవ్వకపోవడంతో ఎవరికి 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ వస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. 80 కోట్లు మాత్రమే విడుదల చేసిన సర్కార్ 500కి గ్యాస్ సిలిండర్ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం 80 కోట్లు విడుదల చేసింది. ఈ మొత్తాన్ని ప్రభుత్వం ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ OMCల ఖాతాల్లో జమ చేస్తే పథకానికి అర్హులైన వినియోగదారుల రీఫిల్లింగ్ సమయంలో సిలిండర్ డబ్బులు మొత్తం చెల్లించిన తర్వాత గ్యాస్ కంపెనీలు రీయింబర్స్ చేస్తాయి. ఇందుకోసం తొలి విడతగా 80 కోట్లు ప్రభుత్వం విడుదల చేస్తూ పరిపాలన అనుమతులు మంజూరు చేసింది. కాగా గ్యాస్ సిలిండర్ రీఫిల్ ఛార్జ్ 955 కాగా మహాలక్ష్మి పథకం కింద ఫిల్లింగ్ ద్వారా 455 తిరిగి వినియోగదారులకు అందుతాయి. ఈ లెక్కన 40 లక్షల గ్యాస్ కనెక్షన్ల కోసం సబ్సిడీ కింద ఒక్క విడతలో 120 కోట్ల సబ్సిడీ కింద ప్రభుత్వం వెచ్చించాల్సి ఉంటుంది. సగటున సంవత్సరానికి ఒక కుటుంబానికి 3 సిలిండర్లు అందజేస్తే సాలిన 546, సరాసరి 546 కోట్లు వెచ్చించాల్సి ఉంటుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనే నాకు గెలిచేది. అనేక దొంగ హామీలు ఇచ్చి అన్ని పార్టీలు గెలిచే ప్రయత్నం చేయడం జరుగుతుంది.